అబ్బా, నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటి మొత్తం కిరాణా కొట్ట?
అవును సార్.
ఎంత చేస్తున్నావు?
కొద్దిగా ఉంటుందండి,
కాదు, రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు?
నాలుగు వేలు ఐదు వేలు.
నాలుగైదు వేలు అమ్ముతున్నావు. ఎక్కడి నుంచి వస్తాయి నీకు సరుకులన్నీ?
రాజమండ్రి అయ్యింది.
రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేకుంటే అక్కడికి వెళ్తావా?
బెస్ట్ ప్రైజ్ ఉంది కదా సార్. వస్తాయండి డైలీ.
వాళ్ళే పెట్టి నువ్వు ఇండింటి పెట్టేస్తావా?
అవును సార్.
ఏ బ్రాండ్ కావాలంటే అవి ఇండింటి పెడతావు.
అయ్యి అవును సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ?
అన్నీ ఉంటాయండి వాళ్ళ దాంట్లో ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఉన్న కాడికి పెట్టుకుంటారు, లేకపోతే వేరే జియోని అలాగే
అక్కడ కాదు కాదు, నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు కదా, ఇక్కడికే వస్తున్నారు కదా, ఇస్తున్నారు.
ఇస్తారు సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఓ దాంట్లో మూడు నాలుగు ఉంటాయి కదా.
ఇంకా ఉంటాయండి సార్. మామూలు మామూలు పారాసిట్ అని బిస్కెట్లు అన్నీ ఉంటాయి సార్, ఆయిల్స్ అని.
ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు, ఇంకా నేర్చుకున్నావు. అది కూడా చేస్తే బెటర్ కదా.
అలాగే సార్.
స్పేస్ బాగానే ఉంది దీంట్లో, నువ్వు నీట్గా కానీ చేస్తే ఎవరన్నా వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కాబట్టి.
అవును సార్, పెంచుకుందామని చూస్తున్నాను.
ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు, అందరికీ ఎత్తిస్తున్నావు.
అవును సార్.
అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో, వాళ్ళు ఏది కావాలంటే పికప్ చేసుకుంటే నీకు బిల్ ఈజీ కదా.
అవును సార్.
మాట్లాడదా ఏంటైనా పసుబాబు, నువ్వేంటి?
అయ్యా, ఇగోని సామానాలు కొనుక్కుంటా వచ్చానండి అయ్యగారు. ఈ జోలు కుట్టుకుంటాకండి. నేను చెప్పుల షాప్ ఇది వరకు మా సెంటర్లో గొడుగు వేసుకుని గొడుగు కింద కుట్టుకుండేవాడినండి. ఇప్పుడు ఎక్కడ పని అవుతలేదండి, అంత డెలికేట్ సరుకులు వచ్చాయి.
ఈయన ఎప్పుడు మీ దగ్గరికి వస్తుంటాడా?
వస్తాను సార్.
చిన్న చిన్న పనులకన్నిటికీ
చిన్న చిన్న పనిముట్లు కొనుక్కెళ్తానండి.
చిన్న చిన్న
కొనుక్కెళ్తావు. అన్నీ ఇక్కడ కొంటావు, బయట కొంటున్నావు ఇంకన్నా?
రాజమండ్రిలో కూడా కొంటానండి. రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే సో నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు.
ఇప్పుడు ఏమి బెదిరింపులు ఏమి లేవు కదా, వ్యాపారం బాగానే జరుగుతుంది కదా.
లేదు సార్, బాగానే ఉంటుంది. తీసేసి.
ఈ పక్క ఎక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏంటి చెప్పు.
ఏమనండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరుక్కో, ఈ పక్క దొరుక్కో ఇంకా. ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం ఏం చదివించే వాళ్ళని?
పాప టెన్త్ చదివిందండి, అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, ఇరవై రెండు సంవత్సరాలు. పాపకేమో పాతిక సంవత్సరాలు అండి.
అది పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఆరు సంవత్సరాలని కొద్దిగా అనారోగ్యంగా ఉండి చనిపోయాడండి అతను. రెండు వేల రెండులో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్గా చేస్తున్నాడు.
ఒక ఎనిమిది వేలు అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
నానా నానా అదేం లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో మనం పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు అన్నీ అన్నీ కరెక్ట్ చేస్తున్నా.
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నాను.
ఆయ్ అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా? నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి, పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను.
నువ్వు నువ్వు వేసిన డప్పు తీసుకో ఒకటి, నువ్వు చేసింది. రా ఈ పక్క రా, నువ్వు ఒకటి తీసుకొని రా.